Guppedantha Manasu serial fame Raksha మ్యామ్ని most popular actor of the year 2024లో తన నామినేషన్స్ అనేవి వచ్చాయన్న సంగతి మనం ఆల్రెడీ తెలుసుకుందాం. అయితే ఎప్పుడు వరకు ఈ ఓటింగ్ ఉంటుంది అంటే కొన్ని రోజులు టైం లిమిట్తో వాళ్ళు ఓటింగ్ పెట్టడం జరుగుతుంది. అందులో ఏ ర్యాంక్ వచ్చిందనేది కూడా వాళ్ళు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో దాన్ని పోస్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు పోస్ట్ ఏంటి అంటే ప్రజెంట్ ఓటింగ్ జరుగుతూ ఉంది కాబట్టి రక్షా మేడంకి ఎంత ఓటింగ్ వచ్చిందనేది కొంతమంది నామినేషన్స్ చేసిన వాళ్ళందరికీ సంబంధించిన ఓటింగ్స్ని కూడా వాళ్ళు పెట్టడం జరిగింది. అయితే వాళ్ళందరివి కాకుండా మన రక్షా మేడం మనకు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆవిడకి ప్రజెంట్ ఎంత ఓటింగ్ వచ్చాయి అనే పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇంకా రక్షా మేడంకి ఓట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఓట్ చేసి ఆమె టాప్ వన్లో నిలబెట్టే ఛాన్స్ మీరు కూడా తీసుకోండి. కాబట్టి రక్షా మేడంకి ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉన్నటువంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఓట్ చేయండి. దాని ద్వారా రక్షా మ్యామ్ టాప్ వన్లో మనం కూడా నిలబెడదాం. Most popular actor of the year ఫీమేల్లో Raksha madam top 10లో ఉండేలా చూద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.